వదులుగా ఉన్నవి ఏమైనా ఉంటే ఇప్పుడే సరిదిద్దుకోండి. పూర్తిగా దేవుడికి అర్పించుకొని నీ ప్రవర్తన అంతటిలో సమస్తమైన అధికారానికి ఇవ్వండి. వాక్యముగా మారిపోవడానికి ఇది ఒక్కటే అవకాశం. దేవుడు మనకు మంచి అవకాశం ఇస్తున్నాడు, పోగొట్టుకోవద్దని నేను కోరుతున్నాను మిమ్మల్ని. ప్రవచనాలు నెరవేర్పు జరుగుతున్నాయి, సూచనలు నెరవేర్పు జరుగుతున్నాయి. నేను మిమ్మల్ని భయపెట్టడానికి బోధిస్తలేను. లేఖనాలు భయపెట్టడానికి లేవు, నిన్ను సిద్ధపరచడానికి ఉన్నాయి. నిన్ను సిద్ధపరచడానికి, ఆయన రాకడికై నిన్ను పెళ్లి కుమార్తెగా సిద్ధపరచడానికే దేవుడు లేఖనాలు ఇచ్చాడు. సూచనలు ఇచ్చేది కూడా అందుకే, నిన్ను భయపెట్టడానికి కాదు. ఆ సూచనలు, ఆ ప్రవచనాలు ఇవన్నీ ఎందుకు ఇచ్చాడు దేవుడు అంటే నువ్వు సిద్ధపడడానికి, నీ జీవితాన్ని సరిదిద్దుకోవడానికి. సరిదిద్దుకో సోదరుడా, సరిదిద్దుకో సోదరి, సరిదిద్దుకో, దేవునికి అర్పించుకో. ప్రార్థించుకుందాం. మన రెండు చేతులు పైకెత్తి, లార్డ్ ప్రభువా, నన్ను నేను నీకు అర్పించుకుంటున్నాను, నన్ను నేను నీకు సమర్పించుకుంటున్నానని దేవుడికి సమర్పించుకో. మహోన్నతుడా, సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, నీకు వందనాలు తండ్రి. ఓ ప్రభువా, ఈ మధ్యాహ్న కాల సమయంలో దానియేలు 70 వారాలు ఎలా జరుగుతున్నాయో మాకు అర్థమవుతున్నాయి. ఎందుకంటే దానియేలు 70 వారముల వలననే మేము ఇప్పుడు ఏ కాలంలో ఉన్నామో, మేము నీ రాకడకు ఎంత సమీపంలో ఉన్నామో, మా విమోచనకు, మా ఎత్తబడుటకు మాకు ఇంకెంత సమయం ఉన్నదో ఆ దానియేలు 70 వారాల వలననే మాకు అర్థమవుతున్నది. సూచన నువ్వు దాన్నే ఇచ్చావు మాకు. నీ రాకడకు సూచనలు ఏమిటి అని అడిగినప్పుడు అంజూరపు చెట్టును గురించిన ఉపమానమును నేర్చుకొనుడి. అంజూరపు చెట్టు చిగురించినప్పుడు వసంతకాలము సమీపముగా ఉన్నదని మీరు ఎరుగుదురు కదా అన్నావు. ప్రభువా, బైబిల్లో అంజూరపు చెట్టు అది ఇజ్రాయేల్ అని మాకు తెలుసు. వాళ్ళు చిగురించడం అంటే మళ్ళీ వాళ్ళు స్వతంత్రత పొందుకోవడం అని మాకు అర్థమైంది. అది మాకు సూచనగా ఇచ్చావని దానియేలు 70 వారంలోని చివరి అర్ధవారము వారికి జరుగుటకే వాళ్ళు తిరిగి వాళ్ళ సొంత దేశానికి, వాగ్దాన దేశానికి వాళ్ళు తిరిగి వస్తారని నీ వాక్యములో, నీ ప్రవచనాలలో, నీ సూచనలలో నువ్వు చెప్పావు ప్రభువా. అవన్నీ జరుగుతున్నాయి గనక మేము చాలా చివరి దినాల్లో ఉన్నామని మాకు అర్థమైంది. ఆ మొదటి ముద్రలో చెప్పినట్టుగా ప్రభువా, ప్రవక్త ద్వారా నువ్వు ఆ ముద్రలో బోధించావు, నువ్వు ఆ మొదటి ముద్రను తెరిచావు, నువ్వు ఆ మర్మమును ప్రవక్తకి ఇచ్చావు. ఆ ప్రవక్త ఆ మర్మమును బోధిస్తూ ఇలా అన్నాడు, ఇదిగో దానియేలు ప్రజలు ఎప్పుడైతే పోపు రోముతో నిబంధన చేసుకుంటారో నిశ్చయంగా అప్పుడే ఆ సమయంలోనే వధువు భూమిపై నుండి వెళ్ళిపోతుంది అన్నాడు. ఆ పరిస్థితులు ఇప్పుడు ఏర్పడ్డాయి. అమెరికా దేశం ఇప్పటికీ అప్పుల పాలైపోయి ఉన్నదని, ప్రపంచం యొక్క ధనమంతా ఇప్పుడు అది రోమన్ క్యాథలిక్ దగ్గర ఉన్నదని, మరియు ఎందుకు రోమన్ క్యాథలిక్లు యూదులతో ఒప్పందం చేస్తారంటే మిగతా కొంచెం ధనము ప్రపంచంలో రోమన్ క్యాథలిక్ దగ్గర మాత్రమే కాకుండా మిగతా కొంచెం ధనము అది యూదుల దగ్గర బాండ్ల రూపంలో ఉన్నదని, దానిని కూడా వాళ్ళు బంగారపు బాండ్లను బంగారమును వారి దగ్గర నుండి లాక్కొని ప్రపంచాన్ని ఏలడానికి నిబంధన చేసుకుంటారని. మరి అదే సమయంలో అమెరికా, ఇదిగో ఆ అమెరికా సంయుక్త రాష్ట్రాల దేశము అది అప్పుల పాలై ఉందని, మరి దానిని ఎవ్వరూ అప్పుల నుండి బయటికి తీసుకురాలేరు, కేవలం రోమన్ క్యాథలికులు తప్ప అని ప్రభువా నువ్వు చెప్పిన ప్రవచనము ఇప్పుడు నెరవేర్పు జరుగుతున్నది మేము చూస్తున్నాం దేవా. ఇవన్నీ మేము ఈ భూమిపై నుండి వెళ్ళిపోవడానికి సూచనలై ఉన్నాయి. అందుకే ఇక్కడ ఎవరైనా సరిదిద్దుకోవాల్సిన వారు ఉంటే సరిదిద్దుకునే కృపను దయచేయి. సమర్పించుకోవాల్సిన వారు ఉంటే పూర్తిగా సమర్పించుకునే కృపనివ్వు. పాపమును ఒప్పుకొని విడిచిపెట్టాల్సిన వారు ఒప్పుకొని విడిచిపెట్టే భాగ్యము దయచేయి. పరిశుద్ధాత్మతో నింపబడిన వారు నింపబడే భాగ్యము దయచేయి. వాక్యం పైన ఆసక్తి లేకుండా ఇన్ని రోజులు బతుకుండొచ్చు. ఏదో చర్చకొచ్చినాం, వెళ్ళిపోయినాం, తర్వాత మళ్ళీ వారానికి వస్తాం అన్నట్లుగా ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్రభువా ఈ మధ్యాహ్నం వాళ్ళ జీవితాలు మార్పు చెందాలి ప్రభువా. ఈ మధ్యాహ్నం వాళ్ళు మారాలి ప్రభువా. ఈ మధ్యాహ్నం వాళ్ళు పూర్తిగా నీకు సమర్పించుకోవాలి ప్రభువా. వాళ్ళు నీ వర్తమానాలను ధ్యానించడం, నీ బైబిల్ని ధ్యానించడం, ఆసక్తిగా ప్రవచనాలు ఎలా నెరవేర్పు జరుగుతున్నాయో తెలుసుకొని సిద్ధపడడం, ఇవన్నీ జరగాలి ప్రభువా. ఇవన్నీ జరిగే కృపను దయచేయి. వచ్చిన నీ పిల్లలందరినీ దీవించు. ప్రతి ఒక్కరికి నీ కృప దయచే దేవా. వీటిని గ్రహించగలిగిన మనస్సును అందరికీ దయచేయమని, అందరినీ దీవించి ఆశీర్వదించమని నీకు అప్పగించుకుంటూ యేసు క్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను. ఆమేన్.